Welcome to my channel. చాలా రోజుల నుంచి ఆవు పేయలు అయితే చూపించమని అడుగుతున్నారు. చూడండి, క్రోసూరు సంతలో ఈరోజు ఆవు పేయలు చూద్దాం. ఈ వ్యవసాయం చేసినవి ఇవి. అయితే ఇక్కడ ఎవరైతే లేరండి రేట్లు కనుక్కోవడానికి, చూపించమన్నారు కాబట్టి ఆవు పేయలు చూపిస్తున్నాను చూడండి. రెండు వ్యవసాయం చేసేవండి ఇవి ఆవు పేయలు. ఇక్కడ ఎర్రబట్ట ఆవు పేయ కూడా ఒకటి ఉంది, అది కూడా చూద్దాం. అయితే ఇక్కడ ఎవరైనా రేట్లు అడగడానికి అయితే ఎవరు లేరు. రేటు అడగడానికి ఇక్కడైతే ఎవరు ఏం లేరు. సంతలో వచ్చినవన్నీ చూపిస్తాను. ఆవు పేలు ఇవి ఆవులండి. ఇవి వ్యవసాయం చేసేవి. ఇవి జత రెండు చివర్లు చక్కగా ఉన్నాయి. ఒకటి జాతిది, ఒక జాతి ఆవు, ఒకటి నాటుది. సంతలో ఈరోజు ఆవు పేలు కూడా కొంచెం రేరుగా వచ్చాయి. ఇదైతే మంచి ఐటెం ఉంది, ఆవు పేయ, మంచి నాటుది. అలానే మరొక ఆవు పేయ ఇది. ఇక్కడ ఎవరు లేరండి, చూపించమన్నారు కాబట్టి ఈ సంతలో వచ్చిన ఆవు పేయలు మొత్తం చూపిస్తాను మీకు. చూడండి, ఇవన్నీ కొన్ని ఆవులు ఉన్నాయి, కొన్ని ఎద్దులు కూడా ఉన్నాయి. ఈ కలర్లో రేర్ కలరు. ఇది ఎద్దండి. ఇది ఇవి ఎద్దులు కూడా ఉన్నాయండి వీటిలో. ఈ నెల్లూరు సైడ్ ఎద్దులు అనుకుంటండి. వీటికి సిగమార్లు అయితే ఉండవు. అయితే చాలా తక్కువగా వస్తాయండి ఈ వారం, చాలా తక్కువగా వచ్చాయి. మొన్న వారం కారంపూడి పందెం ఉండడం వలన మన ఛానల్ నుంచి వీడియో అయితే లేదండి. చిన్న లేకదూడ ఆవు పేయండి ఇది.
చూడండి, చిన్నదండి, ఎంత 3 నెలలు 4 నెలలు ఉంటుంది దీని వయసు. మరొక 2 ఉన్నాయండి ఇక్కడ. బాగా బెదురు అనుకుంటా, తాడేశారు. ఇక్కడ ఎవరూ లేరండి రేట్లు కనుక్కోవడానికి కూడా. సంతలో ఈ ఉన్న దూడలు ఆవు పేయలు చూపించమన్నారు కాబట్టి చూసాను. ఈ కోడి దూడ, ఈ ఎద్దండి, ఇది వ్యవసాయం చేసిన కోడె. రేరుగా ఉంది కలరు, బ్లాక్ బ్లాక్ మీద వైట్ మచ్చలు ఉన్నాయి. వ్యవసాయం చేసిన ఎద్దు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియోలో ఆవుల వరకు చూపించాను.